హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు డాక్టర్ ఆంజనేయ కాలనీ మంగళగిరిలో మనం పూర్వమే మార్కింగ్ ఇచ్చి శంకుస్థాపన చేయించినటువంటి నిర్మాణంలో ఉన్న ఒక సైట్ దగ్గరికి వెళ్ళటం జరిగింది. వారు మనల్ని ఎందుకు పిలిచారు అంటే, పునాది పూర్తయిపోతుంది, సెప్టిక్ ట్యాంకు ఎక్కడ కట్టుకోవాలనే అంశం మీద, ఆ సందేహం మీద మనల్ని పిలవటం జరిగింది. నిజానికి వారం రోజుల క్రితమే ఇది శంకుస్థాపన చేయించాం, మనమే దగ్గరుండి మార్కింగ్ ఇచ్చాం. కానీ ఆ రోజు లైవ్ వీడియో తీసి పెట్టడానికి నాకు వీలు పడలేదు, చాలా పని ఒత్తిడి మూలాన. ఈరోజు లైవ్ వీడియో తీసి మీకు అందించడం జరుగుతుంది. చక్కగా గృహ నిర్మాణంలో మీ జన్మ నామ నక్షత్రాలకి అనుగుణమైనటువంటి గణితాన్ని కట్టి చక్కటి పర్యవేక్షణలో మీ చేత వాస్తు ప్రకారం నిర్మాణం చేయించడం జరుగుతుంది. మంగళగిరిలోనే చక్కటి గురువు గారు మనకి లభించారు, ఎంతో అనుభవశాలి, అందున ఆయన సివిల్ ఇంజనీర్ కూడా. వారిని సంప్రదించండి, మంచిగా ఇల్లు నిర్మాణం చేసుకోండి. జై గురుదేవ్.